సమస్యను మేము పూర్తి చేస్తాము. ప్రతి సమస్యని ఆయన ఉండే దగ్గరుండి దాన్ని పూర్తి చేసేంత వరకు మేము ఆయన మాతో మా ఇద్దరు జై భారత్ కానీ ఆయన వెంట ఉంటుందని తెలియజేస్తూ ఆయన 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కొంచెం చాలా స్లోగా ఉన్నారు, కొంచెం 2 నిమిషాలు అట్లా అరిచారంటే కొంచెం మనకు తెప్పొస్తుంది. జై భారత్, జై భారత్, జై భారత్,
జై భారత్, జై భారత్, జై భారత్.
చాలా సంతోషం. ఈరోజు హిందూ ముస్లిం ఐక్యవేదిక ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈరోజు ముగిస్తున్నది. అయితే హిందూ ముస్లిం ఐక్యత గురించి మన జై భారత్ ఆర్గనైజేషను పల్లి నుంచి ఢిల్లీ వరకు తీసుకొని పోతున్నది అందరికీ తెలిసిందే. ఇంతవరకు భారతదేశంలో ఎలాంటి ప్రజా సంఘాలు కానీ, వామపక్షాలు కానీ, అధికార పార్టీ కానీ, ప్రతిపక్ష పార్టీ కానీ, రాజకీయ పార్టీలు కానీ ఉన్నాయి, అనేక రకాలుగా ఉన్నవి. ఒక్క పార్టీ కానీ, ఏది కానీ, రాజకీయాలు కానీ, ప్రజా సంఘాలు కానీ చాలా స్వార్థానికి పనిచేస్తున్నారు. కానీ ఈ విధంగా మనం మీటింగ్ పెట్టి హిందూ ముస్లిం ఐక్యత గురించి సాటి చెప్పిన వాళ్ళు కూడా ఎవరు ముందుకు రావట్లేదు. అయితే ఒక్కొక్కటి మనం అనుభవాలు మనం ప్రస్తావించాలి. ఈరోజు మా సొంత ఊర్లోనే మా ఎవరి నుంచి మా బంధువులే వచ్చారు. ఈ విధంగా హిందూ ముస్లిం మీటింగ్ ఐక్యవేదిక విషయంగా కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో మన పుత్తమంగళూరులో కనుకుంటా సెంటర్, ఇట్లా ఎవరు సెంటర్ కూడా మాకు రావడం జరిగింది. అయితే మీటింగ్ అనటమే వాళ్ళ ఆలోచన ఏమంటే, మా మామూలు వచ్చారు ఇక్కడ, మాకు ఎంత ఇస్తావు, ముందు ఇస్తావు, మాకేం డబ్బు ఇస్తారా, ఎంత ఇస్తావు, ఏమి ఇస్తావు అంటే వాళ్ళ కాలేదు. వాళ్ళని ఈరోజు మొన్న 2 రోజులుగా కానీ 10 రోజులు కానీ ఈరోజు అనేక గ్రామాలలో టీడీపీ ఇట్లా కాంగ్రెస్ వాళ్ళు మీటింగ్కి వినియోగించుకొని వాళ్ళకి మందు పోసి వాళ్ళకి డబ్బిచ్చి వాళ్ళ పెంచి పోషించారు. కాబట్టి ఒక మంచి కార్యక్రమానికి ఒక దేనికి మనం చూసుకోవాలా, ఏం సమాజంలో ఏం జరుగుతున్నది అనేది మనం ఈ పాలక వర్గాలు కానీ ప్రతిపక్షాలు కానీ ఆలోచించాలా. జనాలు రావాలా, మీటింగ్ రావాల ఉద్దేశంతో వాళ్ళకి వెహికల్ పెట్టడం, వాళ్ళకి మందు తాగించడం, వాళ్ళకి డబ్బు ఇవ్వడం, ఇట్లా గ్రామ గ్రామాలు అంటే మా ఊరే కాదు ప్రస్తుతానికి చెప్పేది సాగేది అంటే అన్ని గ్రామాల్లో పోతే ఇదే విధంగా మాట. మీటింగ్ రా అంటే ఎంత ఇస్తావు అనే మాట వస్తుంది. కానీ ఈ పాంప్లెట్ చదివేది ఏం లేదు ఏం లేదంట వాళ్ళు జై భారత్ వాళ్ళు ఏంది బాగా అంటారు. కానీ అనేకంగా ఏంది దేశంలో ఎట్ట పోతుంది, మన ప్రజాస్వామ్యం ఏ విధంగా పోతుంది, ప్రజాస్వామ్యం ఈరోజు పాలక వర్గం ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ విధంగా వినియోగించుకొని ప్రమాద స్థాయికి ఈరోజు ప్రజాస్వామ్యం కూలిపోతున్నది, ఎందువల్ల మనం రెచ్చగొడుతున్నారు అనే ఆలోచన రాలా.
ఏమైనా కానీ డబ్బుకి మద్యానికి బానిస అయిపోయి దీంట్లో లొంగిపోయి దీంట్లో అవుతారే కానీ గ్రామ గ్రామ పల్లెలు పల్లెలు కానీ ఇదే జరుగుతున్నారు కానీ సొసైటీలో ఏం జరుగుతున్నది, సమస్యలు ఏం జరుగుతున్నది ఇది తెలుసుకుందాం అనే ఉద్దేశంతో ఎవరు లేదు. అయితే ముఖ్యంగా మా పుత్తూరు మండలం నుంచి ఒక రెండు గ్రామాలు కూడా మన రంగపూర్ సెంటరు, తర్వాత యవగుడూరు కానీ అనేక సమస్యల పైన సతమతం అవుతున్నారు. ఆడ యవగుడూరు ఒక రైతు, ఒక డీజీపీ అతను మా భూములు ఆక్రమించుకొని ఇది మాది మాది అంటున్నారు. ఆ విషయం కూడా మాట్లాడడానికి మన అన్నతో లోకనాథ్తో మాట్లాడడానికి కూడా వచ్చారు. ముఖ్యంగా రంగుంట ఎస్టీ కాలనీ వాళ్ళు అనేకంగా 75 సంవత్సరాలుగా వాళ్ళు అనుభవిస్తూ ఉంటే రాజులు అక్కడ వచ్చి ఇది మాది మాది అనేసి ఇప్పుడు దౌర్జన్యం చేస్తున్నారు. ఇదే విధంగా రండి మా మీరు చేస్తాం పడదాం. అదేవిధంగా మన జై భారత్ ఆర్గనైజేషన్ మనం ఎంటుంటుంది, మన విజయం చేకున్నంత వరకు మన జై భారత్ వెంటుండి సాధిస్తుంది అని చూస్తాం. అయ్యో మా వాళ్ళు కూడా చాలా కూడా నాన్న మంచి కార్యక్రమం ఇది, ఇక్కడ కార్యక్రమాలు మనం రావాలా పోవాలా అంటే వాళ్ళు మార్పు వచ్చినప్పుడే, అంటే ఈ డబ్బు వదిలేసినారు, మద్యం వదిలేసినారు, మాకు అది కావాలి ఇది కావాలి మొత్తం వదిలేసి నిజమే జై భారత్ ఆర్గనైజేషన్ మనకు సపోర్ట్, వెనకాల సపోర్ట్ మనకు ఉండి మన సమస్యల పైన, ల్యాండ్ సమస్యల పైన, భూ సమస్యల పైన మన పోరాటం చేసి మనం నిలబెడుతున్నది. ఆ నుంచి ఆర్గనైజేషన్ నుంచి కూడా మనకు వస్తున్నారు అనే ఉద్దేశంతో మనకు ఇది మంచి మీటింగు మేము పోవాలనేసి కూడా నేను గమ్మునుంటే కూడా వాళ్ళే పిలుస్తున్నారు. నాకు ఆశ్చర్యం అది. అంటే ఆర్గనైజేషన్ దీన్ని ముందుకు తీసుకొని పోయే వాళ్ళు ఊరు లేకుండా మన వాళ్ళు కూడా కూర్చున్నారు. అసలు మా ఊరు వాళ్ళు అయితే, మా మామూలు అయితే, మా వాళ్ళు అయితే అదేం నిద్రపోతాం, ఏం గమ్ముండవు, రా పోదాము మీటింగ్ పోదాము అని వాళ్ళ వల్లనే వచ్చింది. అయితే ఆ విధంగా చైతన్యం వస్తే అందరూ కలయిక వస్తే మనం చేసుకోవచ్చు. ముఖ్యంగా మన ఆర్గనైజేషన్ మన సమస్యల పైన కానీ మన వంశీ గారు, లోకనాథము, మన మహేష్, రజని వీళ్ళంతా మనకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా మనకు ఎంటుండి మనం చేస్తారు. అది ఎస్పీ కానీ, కలెక్టర్ కానీ, డీసీపీ కానీ, ఎటువంటి వాళ్ళు కానీ ఏ సమస్యలు ఉన్నా మనకు నిలకడ లేకుండా వచ్చి ఏమైంది ఏమైంది అనేసి కూడా మనకు మాట్లాడి దగ్గరుండి మనకు చేస్తారు. ఎలాంటి భయం లేదు. కాబట్టి ఈ యొక్క గ్రామాలలో కానీ సమస్యలు కానీ మన ఈ యొక్క భారతదేశంలో జరుగుతున్న ఈ అలజడి దౌర్జన్యాల గురించి కానీ రెచ్చగొడుతున్న ఈ మతం మనం చాలా తనవాల. కాబట్టి మనమంతా ఒక ఐకమత్యంగా ఉండి జై భారత్ ఆర్గనైజేషన్ ఎట్లయితే మనకు దగ్గరుండి వెన్నట్టుండి ముందుండి జరిపిస్తారు కాబట్టి మనకు న్యాయం చేస్తారు కాబట్టి వాళ్ళ ఆధ్వర్యంలో మనం అంతా పనిచేయాలని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కరించుకుంటూ జై భారత్. జై భారత్!
జై భారత్!
జై భారత్!
జై భారత్!
అన్నయ్య గారు చెప్పినట్టు దళిత సంఘం, దళిత ప్రాబ్లమ్స్ ఏదున్నా కూడా అక్కడికి వెళ్ళి పుత్తూరులో వడమాలపేటలో భూ సమస్య వచ్చింది ఈ మధ్యన, అక్కడికి వెళ్ళి దాన్ని పరిష్కరించారు. ఎంఆర్ఓ లెటర్ ఆర్టీఐ కట్టి ఆ సమాచారం తెలుసుకుని దాని మీద ఎలా పోరాడాలో అన్నీ జై భారత్ ఎస్సీ పోరాట వేదికల నాయకులు అయినా తిరుపతి జిల్లాకి అయినా ఎన్నో మనకు ఏ కార్యక్రమంలో ఆయనే ముందుంటారు. జై భారత్ ఆయన.
అది ఆ కార్యక్రమం, ఏ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులుగా అందరినీ తీసుకొచ్చి చాలా మందిని మాకు పరిచయం చేశారు, మన జయభారత్లో తీసుకొచ్చారు. దీంట్లో పోరాడదాం, జయభారత్లో సబ్జెక్ట్ ఉంది, జ్ఞానం ఉంది, తెలుసుకోండి. వచ్చి ఇక్కడ మత సామరస్యం కానీ, కుల నిర్మూలన గురించి కానీ, జెండర్ ఈక్వాలిటీ కానీ, మనం మేనహోల్ సమస్యలు కానీ, ఏ ఒక్కటైనా కాదు, ప్రతి ఒక్క సమస్య మీద జయభారతి ఈరోజు పోరాడుతుంది. పబ్లికేషన్ ద్వారా వస్తుంది. రమణమూర్తి గారు దీనికి ఎన్నో పుస్తకాలు తీసుకురావడం, చరిత్రలో లేని వ్యక్తుల యొక్క పుస్తకాలని మరి ఇప్పుడు ఆడ చూసుకుంటే మన పబ్లికేషన్ జయభారత్లో ఉన్న ప్రతి ఒక్క పబ్లికేషన్ అక్కడ ఉంది బుక్స్ రూపంలో, దాన్ని చదవండి. అలాగే ఇప్పుడు దాని ప్రతి కార్యక్రమానికి వస్తున్నటువంటి మన చంద్రబాబు గారు 2 నిమిషాలు మాట్లాడవలసింది.